హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను టమాటా పచ్చడి పెట్టాలనుకుంటున్నా. ముందుగా అన్ని టమాటాలన్నీ నేను కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో టమాటాలన్నీ వేసి కొంచెం ఆయిల్, కొంచెం చింతపండు, ఉల్లిపాయలు, అల్లం వేసి కాసేపు ఉడకబెట్టుకున్నానండి. మొత్తం ఆవిరి పోయేంతసేపు నేను పోయేంతసేపు ఫైవ్ మినిట్స్కి ఒకసారి నేను కలుపుకుంటూ టమాటాలు అయితే చూసుకుంటున్నానండి. వీడియోలో చూసినట్టుగా టమాటాలన్నీ ఉడికినాయండి. ఇంత మొత్తం ఫుల్ ఆవిరంతా వెళ్ళేసరికి వాటర్ అంతా ఇనికేలాగా ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని కడాయి పక్కకు పెట్టుకోవాలండి. వేరే కడాయి తీసుకొని అందులో కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు వేడి చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకొని.
మనం మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం టమాటాలు ఉడకబెట్టిన టమాటాలను తీసుకొని అవి కూడా మెత్తగా పచ్చడిలాగా చేసుకోవాలండి. మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
రెండు మూడు ఉల్లిపాయలను పేస్ట్ లాగా చేసుకోవాలండి, పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిని పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు వేసుకోవాలండి. అందులోనే కొన్ని ఆవాలు వేసి మనం ముందుగా చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. కొంచెం రెడ్గా అయ్యేలాగా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత మనం కారం తగినంత సా ఆయిల్లోనే కొంచెం కారం, తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. నెక్స్ట్ మనం టమాటా పేస్ట్ చేసుకున్న దాన్ని అందులో వేసుకొని కలుపుకొని పెట్టుకున్నంటే ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి రెడీ.
ఏముంది?
ఏముంది?